దొరలు దోచలేరు, దొంగలెత్తుకపోరు, బాతు జనం వచ్చి పంచుకోరు. విశ్వవర్ధనము విద్యాధనమురా లలిత సుగుణజాల తెలుగు.
మనసు నష్టపెట్టబోకు నాన్న పనులు తల్లిదండ్రులు నా దైవ సన్నిధులు రా లలిత సుగుణజాల.
సౌఖ్యములెల్ల క్షమగలిగిన దోన కలుగును, క్షమగలిగిన మెచ్చి సౌరు
నవ్వు దానహీనులు చూచి ధనము నవ్వు కదన భీతితో కాలును నవ్వు
సదా సద్వివేక చతురత కలగన్ చదవక వలయను జనులకు సదయించద నారలత చదవము తండ్రి.
తల్లిదండ్రులు. లలిత సుధ.
ఆగస్టు 29న జన్మించారు. వారి తల్లిదండ్రులు వెంకమ్మ, వీర్రాజు. దేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. ఎందుకన్నారు? అన్ని భాషల కంటే తెలుగు స్వచ్ఛమైన భాష అని అన్నారు.
తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోకి మార్చిన గొప్ప మహనీయుడు మన గిడుగు వెంకటరామమూర్తి గారు. పర్వతాలపేటలో జన్మించారు.
నవ్వు దానహీను చూచి ధనము నవ్వు కదన భీత చూచి కాలుండు నవ్వును విశ్వదాభిరామ.
దొంగలు ఎత్తుకపోరు, రాత్రి జనం వచ్చి పంచుకోరు. విశ్వవర్ధనమురా విద్యాధనమురా లలిత.
కలిగిన వాని కలుగు సౌఖ్యములెల్ల క్షమగలుగ దోన కలుగును క్షమ కలిగిన మెచ్చు సౌరి సదయుడు తండ్రి.
జ్ఞానము ప్రశ్నతోడు పెరుగు ప్రభావము ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకంబురా నవయుగాల మాట నాట్ల.
మూర్తి గారి జయంతి సందర్భంగా మనం తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాము. ఈయన శ్రీకాకుళం జిల్లా పర్వతాలపేటలో జన్మించారు. ఈయన తల్లి పేరు వెంకమ్మ, ఈయన తండ్రి పేరు వీర్రాజు.
వెంకటరామమూర్తి జయంతి సందర్భంగా తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాం. మాతృభాష ఏదైనా అది కన్న తల్లితో సమానం. మనం తల్లిని గౌరవిస్తామో తెలుగు భాషను కూడా అంతే గౌరవించాలి. రచనలు, కథలు, పుస్తకాలు ఎన్నో ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. భాషలు ఎన్ని ఉన్నా ఎవరి భాష వారికి విలువైనది.
అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతగక పారునేరును ద్విజుడు చెప్పడిన యూర నుండుము చెప్పడుకున్నట్టు యూర చెరుగుము సుమతి.
భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. అమ్మ అన్న పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదములోన అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మాట మనసులో తుల్లో నిలుస్తుంది. అత్త అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాష జ్ఞానాన్ని సంపాదించు, పరభాష జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోనే నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా. కొమ్మల్లోన పక్షులన్నీ తమ కూతను మార్చుకోవు. భూమిపైన ప్రాణులన్నీ తమ భాషను మరువలేవు. మనుషులమై మన భాషకు ముసుగును తగిలిస్తున్నాము. ప్రపంచాన మేధావులు మన పలుకులు మెచ్చినారు. పొరుగు రాష్ట్ర కవులు కూడా తెలుగును తెగ పొగిడినారు. ఆంధ్రులమై మన భాషకు అన్యాయం చేస్తున్నాము. అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు. అది భాషాచారాలను మింగేయొద్దు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, ఉగ్గు పాల భాష పలికే. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. మమ్మీ డాడీ అన్న మాట మరుద్దామురా, అమ్మా నాన్న అంటూ నేటి నుండి పిలుద్దామురా, ప్రతిజ్ఞ పూనుదామురా.
ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, లు, లు, ఏ, ఏ, I, O, ఓ, ఔ. అమ్మ కమ్మగా. ఎంతో తీయనైన భాష మన తేట తెలుగు భాష, తీయనైన భాష తేట తెలుగు భాష. ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, లు, లు, ఏ, ఏ, I, O, ఓ, ఔ. అమ్మ కమ్మగా.
అనగననగరాగమతిశయిల్లుచునుండు తినగ తినగవేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. ఇది పద్యం.
తెలుగు భాషకే దక్కిన వైవిధ్యం, మరే భాషకి లేదు ఈ విద్యం. చదివితే ఆద్యంతం ఓ పద్యం, చూడగ లోకమంతా చోద్యం, నవరస భరితం మన పద్యం.
తినగ తినగ మేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ.
Brother, what is this Putukku Jara Jara Dubukkume? I don't understand. Please explain.
కథ సామెత, సామెత కథ. కథలో సామెత, సామెతలో కథ, సామెతలో కథ, కథలో సామెత. ఇంటి పైన గుమ్మడి పాదు కాసేనంట కాయలెన్నో, గుమ్మడి కాయలెన్నో. పెరటిలో నా మొక్కలకై వచ్చేనంట మేక ఒకటి, దొంగ మేక ఒకటి. చిలిపి ఉడత ఒకటి వచ్చి కరికెనంట గుమ్మడికాయ. పుటుక్కున అది జర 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 జార వచ్చే దొర్లెనంట మేక పైన డుబుక్కున. దెబ్బకు ఒరిసే దొంగ మేక మే, పుటుక్కు జర జర డుబుక్కు మే మే మే.
ఎంతో తీయనైన భాష మన తేట తెలుగు భాష, కమ్మనైన భాష మన అమ్మ నాన్న భాష, తీయనైన భాష తేట తెలుగు భాష.
ఇవాళ సంతోష్.
భరణపు బరవా నజబజ జరా మసజ సతతగా సభరణమయవా. భరణప బరబా నజ భజ జరా మసజ సతతగా సభరణమయవా.
అన్నయ్య, what is that? బరబర బబ నజ పజ జ జ.
ఛందస్సు ఇది ఛందస్సు, తెలుగు భాషకిది తేజస్సు, తెలుగు పాటకిది ఉషస్సు, గణాలతో పద్యగుణం తెలిపే మేధస్సు, ఛందస్సు ఇది ఛందస్సు. అడిగెదనని కడువడిగని అడిగిన తన మగడు నుడువడని నడయుడు అలంకారం. స్త్రీ భాషాలంకారం, శబ్దం అర్థం, స్త్రీ అలంకారం, అందం చందం, భాషాలంకారం, శబ్దం అర్థం. నీ మోము చంద్రబింబం వలె అందముగానున్నది, నీ మోము చంద్రబింబమా అన్నట్లున్నది. అలంకారం. శబ్దాలంకారం, అర్థాలంకారం, శబ్దం అర్థం రెండు కలిపితే భాషాలంకారం, మన భాషాలంకారం, తెలుగు భాషాలంకారం. శబ్దాలంకారం, అర్థాలంకారం, శబ్దాలంకారం, అందమలంకారం.
అందమలంకారం. ఎంతో ప్రియమైన భాష మన తెలుగు భాష.
కమ్మనైన భాష, మన అమ్మనైన భాష, తేట తెలుగు భాష, మన అమ్మ నాన్న భాష, మన అమ్మ నాన్న భాష.
తేట తెలుగు పాట నా పాట, తేనెలొలుకు పాట నా పాట, తేట తెలుగు పాట నా పాట, తేనెలొలుకు పాట, పూల తోటలకు పరిమళమిచ్చే గుమగుమ పాట.
అమ్మఒడి చదువుల బడి, మాయమ్మ వడి నాకొక గుడి, అమ్మ చూపులు ఒరవడి, దైవము కంటను తొలబడి, అమ్మ చెప్పిన సుద్దులు అనిశము ఒప్పిన బుద్ధులు, అమ్మ పెదవుల హాసము నిత్యము మాకు వికాసము, అమ్మ మంజుల భాష శ్రావ్యము వీరుల భూషణము, అమ్మ హృదయము రాగము, దివ్యము భవ్యము యోగము, అమ్మ చల్లని కరములు దానమ్మునకు ఆకరములు, అమ్మ చరణ తలంబ్రులు క్షేమము పండు పొలములు, అమ్మ కన్నుల కాంతులు లోకమునకు సుఖశాంతులు, అమ్మయ్యో నా సర్వము ధైర్యము బలము గర్వము.
మన శ్వాస భాష అంటే మన భవితపైన ఆశ. ఆది కవి నన్నయ్య అక్షరాక్షర తెలుగు, తిక్కన్న చక్కంగా చెక్కింది మన తెలుగు. అన్నమయ్య పున్నమై మెలిగింది తెలుగు, త్యాగయ్య తీగలై సాగింది తెలుగు. పోతన పెద్దన ఎర్రన్న కేతన వికటాట్ట హాస్యాల శ్రీరామకృష్ణన్న విశ్వనాథుడు నిలిచి తెలుగు శిఖరాగ్రాన విశ్వసత్యాలను వివరించే వేమన. అవనిపై అభిమానమతడి అడుగుజాడ, నడిచాడు అందరినీ నడిపాడు గురుజాడ. అంగనల స్వేచ్ఛకై అంచంచలము అంగలేసిన కలము పేరు చలము. కవితయను కన్యకి పోరాట పురుషుడికి కవితయకును కన్యకి పోరాట పురుషుడికి పెళ్లి చేసిన పురోహితుడు మన శ్రీశ్రీ. పంట చేళ్లల్లో పద సంచారి నండూరి, పంట చేళ్లల్లో పద సంచారి మన నండూరి. సుజ్ఞాన పీఠికలు సినారే రావు. భావ కవితల మేస్త్రి మన కృష్ణశాస్త్రి. జాను తెలుగు బోధిమాను మల్లాది. తల్లి భాషకు అడుగు తల్లి.
పళ్ళకు అరుగులు చాచుట.
కాసిన చెట్టుకే రాళ్ళ దెబ్బలు.
దున్నపోతు మీద వర్షం కురిసినట్లు.
చంకలో పిల్లవాడిని ఉంచుకుని ఊరంతా వెతికినట్లు. ముందుకు పోతే నొయ్యి, వెనక్కి పోతే గొయ్యి.
శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు.
అడిగేవాడికి చెప్పేవాడు లోకువ. 6 నెలలు సాహసం చేస్తే వారు మీరవుతారు.
ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం.
నీరు పళ్ళ మెరుగు, నిజం దేవుడెరుగు. చూసి రామంటే కాల్చి వచ్చాడు వెనకటికి.
అన్నం ఉడికిందా లేదా చూడడానికి ఒక మెతుకైతే చాలు.
ఇంట గెలిచి రచ్చ గెలువు. ఇల్లు అలగ్గానే పండగ కాదు.
ఇల్లు పీకి చూడు, పెళ్లి చేసి చూడు.
ఇల్లు పీకి పందిరేసినట్లు. కైనా బియ్యానికైనా సమబుద్ధి ఉండాలంటారు.
రెడ్డి వచ్చే మొదలెట్టు అన్నట్లు.
కోటి విద్యలు కోటి కొరకే.
సంతోషమే సగం బలం.
ఆరోగ్యమే మహాభాగ్యము.
అమ్మబోతే అడవి, కొనబోతే
రాత్రికి పగలు ఉంటుంది, ప్రతి సంతోషానికి దుఃఖం ఉంటుంది.
నీరు పళ్ళమెరుగు, నిజం దేవుడెరుగు.
పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్యగి పాడరా. యుగ యుగంబుల నుండి బంగారు గంగనిచ్చెడు గౌతమీ నది. కోహినూరును కురుల సందున ముడిచి కులికిన కృష్ణవేణి. హొయలుగా రతనాల సీమను ఓలలాడిన తుంగభద్ర. సొగసు గూర్చెను తెలుగు తల్లికి, సుఖము గూర్చెను తెలుగు వారి. పాడరావో తెలుగు వాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. పాడుచును మన తెలుగు జ్యోతుల ప్రతిభ చాటిన వీరగాథలు. ఆడుచును మన తెలుగు జెండా పరువు నిలిపిన మేలి ఘటనలు. పాడి పంటలు పొంగి పొరలుచు దండిగా మన దేశముండగా, సాగిపోదము తెలుగు చరితను వెలుగు జాడల వేగమనమి. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీత పాడరా. కథన రంగమునందు మెరసిన కాకతీయుల ఖడ్గ తేజము, వరదు శత్రువు నెరది పోరిన వనిత రుద్రమ యుద్ధ పటిమ, కొదమ సింగము పగది నురిసిన బాలచంద్రుని బాహదర్పము, పొంగజేయదమేని రక్తం, ఉప్పు పొంగజేయద నీదు హృదయం. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీత పాడరా. తెలుగు పలుకులు తేనెలొలికెను తిక్కనార్యుని కవితలోన, రాలు కరిగే రాగరాయని త్యాగరాయుని రాగసుధలు మునిగె తెనుగు, సొంపు గూర్చెను తెలుగు తల్లికి హంపి నగరపు శిల్ప సంపద, భరతనాట్యపు భంగిమల్లో పల్లవించెను తెలుగు పరువము. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీత పాడరా. తెలుగు జాతికి నూర్చు సంస్కృతి తీర్చిదిద్దిన కందుకూరి, తెలుగు భాషను ప్రజల భాషగా చేయపోరిన గిడుగు పిడుగు, దేశమంటే మనుజులేనని చాటి చెప్పిన అప్పారాయుడు, తెలుగు తల్లి నోము పండగ తేజరిల్లిన దివ్యతార. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరిత దివ్య గీతం పాడరా, పాడరా.
తెలుగు భాష గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు భాష గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరవబోకురా.
గిడుగు వెంకట రామమూర్తి గారు 29 ఆగస్టు 1863న శ్రీకాకుళం జిల్లా పర్వతాలపేటలో జన్మించారు. ఈయన తల్లి పేరు వెంకమ్మ, ఈయన తండ్రి పేరు వీర్రాజు.
ఈయన తెలుగుకు ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు. తెలుగు భాష గొప్పతనం గురించి ఎక్కువగా చెప్పారు. పాల కన్నా, పంచదార కన్నా, తేనె కన్నా తీయనైన భాష తెలుగు భాష.
పరుల దిట్టనోరు పాప పంకిలమౌను, పెద్దలను నుతింప శుద్ధియగును. నోటి మంచితనము పాటించు సుజ్ఞాని కాళికాంబ హంస కాళికాంబ.
పోయినట్లు క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడపబోకు, దీపమున్నకెప్పుడు దిద్దుకోలేవు నేను విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ.
ఎత్తుకోరు, బాతృజనం వచ్చి పంచుకోరు, విశ్వవిద్యనము విద్యాతనముర లలిత సుజ్ఞ జాల.
ఎత్తుకోరు, బ్రతుజమ్ము వచ్చి పంచుకోరు, విశ్వోత్తరము విద్యార్థనముర లలిత జాల.
కోర్చి మేలు సొమ్ము మెరియు వసిరి బాధలోర్చుకున్న భవిత వర్ధిల్లురా అఖిల లోకమిత్ర.
సత్యమే భావ మోహ పాశ సంస్కృతి బాపున్, సత్యమే శీలము నిలుపున్, సత్యముతో నెట్టి వ్రతము చాలదు నగజ.
తలని అవతరం గురుచరణాభివందన మంచిత విద్యా వీరులం వరహృదయమున విశదవర్ధన మంచిత విద్యా వినులన్ సుశీర భూషణంబులవి శూరులకు శ్రీలేని ఎప్పుడు.